ఓకే, సిక్స్త్ క్లాస్లో మనకు వచ్చి ఇది సిక్స్త్ క్లాస్లో యూనిట్ కన్నా సిక్స్త్ క్లాస్లో సెకండ్ యూనిట్ మనకి సిక్స్త్ క్లాస్లో సెకండ్ యూనిట్ ఏంటంటే పూర్ణాంకాలు, Whole numbers అంటాం మన తెలుగు, ఇంగ్లీష్లో వచ్చి తెలుగులో పూర్ణాంకాలు అంటాం వచ్చి. ఈ పూర్ణాంకాలు చెప్పుకునే ముందు మనం వచ్చేటప్పటికి సహజ సంఖ్యలు చెప్పుకోవాలి. ఒకసారి రివిజన్ చేసుకుందాం. సహజ సంఖ్యలు, సహజ సంఖ్యలనే ఇంగ్లీష్లో మనం న్యాచురల్ నెంబర్స్ అంటారు. న్యాచురల్ నెంబర్స్ అంటాం వచ్చి. Natural numbers are denoted by capital N. అంటే న్యాచురల్ నెంబర్స్ని మనం క్యాపిటల్ ఎన్తో డినోట్ చేస్తారు. The set of natural numbers అంటే సహజ సంఖ్యల సమితి, సహజ సంఖ్యల సమితి, సంఖ్యల సమితి మనకి ఏంటంటే కన్నా దీన్ని ఇంగ్లీష్లో ఎన్తో ఇండికేట్ చేస్తారు. One two three and so on, అంటే ఇంకా వస్తూనే ఉంటాయి. లాస్ట్ నెంబర్ అనేది మనకి ఎవరికి తెలియదు వచ్చి. ఓకేనా? న్యాచురల్ నెంబర్ ఎంతో ఇండికేట్ చేస్తారు, సహజ సంఖ్యలు అంటారు. ఇంగ్లీష్లో న్యాచురల్ నెంబర్స్ అంటాం. Natural numbers are start with one. వీటిని కౌంటింగ్ నెంబర్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో లెక్కించే సంఖ్యలు అంటారు. లెక్కించే అంటే ఏదైనా లెక్కించేటప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం? వన్ నుంచి కదా, కాబట్టి వీటిని లెక్కించే సంఖ్యలు అని చెప్పి కూడా అంటారు సహజ సంఖ్యల్ని. సహజ సంఖ్యల సమితిని ఎంతో ఇండికేట్ చేయడం అనేది జరుగుతుంది వచ్చి. ఓకే, అయితే ఇప్పుడు సపోజ్ సహజ సంఖ్యలు మనం తీసుకున్నట్టయితే, సహజ సంఖ్యలు మనం తీసుకుంటే కొన్ని ఇలా ఇప్పుడు త్రీ ఉందనుకోండి, త్రీకి యువతల వైపు ఉండేటటువంటి సంఖ్య అంటే ము ఎడం వైపు అంటే సారీ కుడివైపు, కుడివైపు ఉండేటటువంటి సంఖ్యను మనం ఉత్తర సంఖ్య అంటారు, ఉత్తర సంఖ్య అంటారు. అదే ఎడం వైపు ఉండేటటువంటి సంఖ్యను ఏమంటామంటే పూర్వ సంఖ్య అంటారు, పూర్వ సంఖ్య అంటారు. పూర్వ సంఖ్య ఎంత ఇప్పుడు త్రీకి? ఎస్ టూ. పూర్వ సంఖ్య టూ, ఉత్తర సంఖ్య ఏమో ఫోర్ అవుతుంది అనమాట వచ్చి. ముందు సంఖ్య అని కూడా అంటాడు. ఓకే, పూర్వ సంఖ్య ఉత్తర సంఖ్య అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి మనకి. ఇలా చిన్న చిన్నవే మనకి మిస్ అయిపోతూ ఉంటాయి డిఎస్సిలో, జాగ్రత్త చూసుకోవాలి కన్నా. తర్వాత మనకి పూర్ణాంకాలు, ఇప్పుడు సహజ సంఖ్యలు సమితి అయిపోయింది కదా, క్లియర్ కదా మనకి. దాని తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేది ఏంటంటే పూర్ణాంకాలు. తెలుగు మీడియం వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలు అని. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు కన్నా. పూర్ణాంకాలు పూర్ణ సంఖ్యలకి ఇక్కడ ఇందులో సున్నా ఉంటుంది కదా, ఇందులో సున్నా ఉంటుంది కాబట్టి ఇవి సున్నాతో ప్రారంభించబడతాయి. దట్స్ అంతా ఈజీగా చెప్పవచ్చు. అంటే పూర్ణాంకాలను మనం ఏమంటాం అంటే Whole numbers అని చెప్పి అంటాం. Whole numbers ఇంగ్లీష్లో Whole numbers అంటారనమాట. Okay, whole numbers are denoted by అంటే సహజ సంఖ్యల whole numbers are denoted by capital W. The set of whole numbers equals to zero one two three. అంటే which number start with zero అంటే ఏ సంఖ్యలు అయితే ఒక జీరోతో ప్రారంభించబడతాయో ఆ సంఖ్యలను మనం ఏమంటామంటే పూర్ణాంకాలు అంటారు. అంటే పూర్ణాంకాల సమితి, పూర్ణాంకాల సమితి పూర్ణాంకాల సమితి ఏంటి మనకి? ఇది క్యాపిటల్ డబ్ల్యూ కదా ఇండికేట్ చేస్తారు. ఎస్, అప్పుడు మనం ఫ్లవర్ బ్రాకెట్లో రాయాలి. ఫ్లవర్ బ్రాకెట్లో రాస్తాం zero one two three and so on and so on. ఇది వచ్చి మనకి అంటే ఇక్కడ మీకు ఇది అర్థమైంది. అంటే ఇవి వన్తో స్టార్ట్ అవుతాయి, ఇవేమోని ఎస్ జీరోతో స్టార్ట్ అవుతాయి. మరి మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే సహజ సంఖ్యలన్నీ ఇందులో ఉన్నాయో లేదో చూడండి. ఎస్, అలా ఉంటాయి కాబట్టి న్యాచురల్ నెంబర్స్ని సబ్సెట్ డబ్ల్యూ అని చెప్పి అంటారు. అంటే అర్థం ఏంటంటే సబ్సెట్ అంటే మ్యాథ్స్లో ఏంటంటే ఉపసమితి అని అంటారు. సబ్సెట్ అంటే అంటే ఇందులో ఉన్నాయని ఇందులో ఉన్నాయని చెప్పడానికి ఇలా రాస్తారు వచ్చి. ఓకే, గుర్తుపెట్టుకుంటాను. సింబల్ అనేది మీకు అవసరం అవుతుంది, అందుకే ఇక్కడ నేను పరిచయం చేశాను. జస్ట్ సిక్స్త్ క్లాస్లో ఉండదు కానీ మీకు అవసరం ఖచ్చితంగా టెన్త్ క్లాస్ వరకు మనకి మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ అన్నీ తెలియాలి. అందుకే ఇక్కడ కొంచెం జస్ట్ ఇంట్రడ్యూస్ చేశాను. దీన్ని ఎన్ సబ్సెట్ డబ్ల్యూ అంటారు. అంటే న్యాచురల్ నెంబర్లో ఉన్న ప్రతి సంఖ్య కూడా హోల్ నెంబర్స్లో ఉంటుందని చెప్తాం. But not subset W, not subset N. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. అంటే డబ్ల్యూలో ఉన్నటువంటి అంటే పూర్ణాంకాలన్నీ కూడా ఈ సహజ సంఖ్యల్లో ఉండవు, కానీ సహజ సంఖ్యలన్నీ ఇందులో ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా, క్లియర్గానే ఉంది కదా తల్లి? కన్నా ఓకే కదా? ఓకే ఓకే ఇక్కడ చూసినట్టయితే కన్నా సంఖ్యారేఖపై సంకలనం అంటే మీకు నెంబర్ లైన్ తెలుసు కదా. నెంబర్ రేఖ మీద మనం ఎడిషన్ అనేది ఏ విధంగా చేస్తారు వచ్చి, నెంబర్ లైన్ మీద ఎడిషన్ అనేది ఏ విధంగా చేస్తారు అనేది మనం చూస్తే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే టూ ప్లస్ త్రీ తీసుకుందాం వచ్చి. ఓకేనా, ఇది అడుగుతాడు సంఖ్యారేఖ పైన రెండు నెంబర్లు ఇచ్చి ఇవి ఎటువైపు ఉంటాయని చెప్పి అడుగుతూ ఉంటాడు. అందుకోసం మరి ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేయవలసి వస్తుంది. చూసినట్టయితే మనకు టూ ప్లస్ త్రీని నెంబర్ లైన్ మీద ఎలా చెప్తాం? ఎప్పుడైనా ప్లస్ అంటే సంఖ్యారేఖ పైన నెంబర్ లైన్ మీద లెఫ్ట్ నుంచి రైట్ సైడ్ మూవ్ అవుతాం. మైనస్ చేసేటప్పుడు ఇప్పుడు రైట్ నుంచి లెఫ్ట్ మూవ్ అవుతాం. ఇప్పుడు మనం ఎడిషన్ చేస్తున్నాం కాబట్టి సంకలనానికి ఎప్పుడు కూడా ఎడిషన్కి ఎప్పుడు కూడా ఎటువైపు మూవ్ అవుతాం అంటే ఇటువైపు మూవ్ అవడం జరుగుతుంది. ఓకేనా, సింబల్ చూసుకుంటే టూ ఉంది కాబట్టి ఫస్ట్ టూ దగ్గర స్టార్ట్ అవుతాం. టూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి త్రీ వరకు త్రీ నెంబర్ అంటే ప్రతి దీనికి దీనికి మధ్య డిస్టెన్స్ వన్ యూనిట్ అంటారు. ఇలా త్రీ యూనిట్స్కి వెళ్ళాలి. వన్ టూ త్రీ త్రీ యూనిట్స్కి మనం మార్క్ చేస్తాం ఇలా. అంటే ఇది త్రీ అనమాట. ప్లస్ త్రీ చేసామని చెప్పడానికి ఎంత వచ్చింది మరి? ఈక్వల్స్ టు ఫైవ్ అని నీకు తెలుసు కదా. నెంబర్ లైన్ మీద ఇది ఫైవ్ వచ్చింది. క్లియర్ కదా, అర్థమైంది. అంటే ఎటువైపు మూవ్ అయ్యావు నువ్వు? రైట్ సైడ్ మూవ్ అవడం అనేది జరిగింది వచ్చి. అదే కానీ నెంబర్ లైన్ మీద మైనస్ చేయాలనుకోండి, ఇప్పుడు సపోజ్ మీరు చూసినట్టయితే two minus two minus two అని చెప్పి అన్నాడు అనుకోండి. టూ మైనస్ టూ అన్నాడు, మీకు తెలుసు వచ్చి. అప్పుడు టూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మైనస్ ఎప్పుడు కూడా ఎటువైపు? ఎస్, లెఫ్ట్ సైడ్ మూవ్ అవ్వాలి. కాబట్టి టూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అటువైపు టూ యూనిట్స్ బ్యాక్ రావాలి. మైనస్ టూ, మైనస్ టూ అంటే లెఫ్ట్ సైడ్ అనమాట. అంటే జీరో ఆన్సర్. సరిపోయిందా? Zero is the answer.
అదేవిధంగా మల్టిప్లికేషన్ కూడా మనం చూద్దాం వచ్చి. ఓకేనా, అన్నీ రావాలి కదా కన్నా, మల్టిప్లికేషన్ కూడా ఎలా చేస్తాం. ఇప్పుడు అదేవిధంగా సంఖ్యారేఖపై గుణకారం ఏ విధంగా చేస్తాం, గుణకారేఖ గుణకారం అనేది ఏ విధంగా చేస్తాం. ఇందులోంచి క్వశ్చన్ అడిగినా మనం ఆశ్చర్యపోవని అవసరం లేదు కన్నా. ఓకేనా, అన్ని విషయాలు తెలిస్తేనే మ్యాథ్స్లో మనం సెంట్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి సంపాదించగలం, లేకపోతే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది వచ్చి. అన్నీ తెలియాలి కంపల్సరీగా. ఓకే, ఇది నాకు తెలిస్తే చాలు అనేసి ఏమీ లేదు. కొత్తగా మ్యాథ్స్ నేర్చుకునే వాళ్ళకైతే కొంచెం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకేనా, ఇప్పుడు చూస్తే ఫోర్ టైమ్స్ తీసుకోవాలి టూని. అంటే ఇప్పుడు మన టూని మనం టూ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మన టూ దగ్గర అంటే జీరో దగ్గర నుంచి స్టార్ట్ చేసాం అనుకోండి. Suppose first unit two two ఇలా ఎన్నిసార్లు టూని తీసుకోవాలంటే ఫోర్ టైమ్స్ అనమాట. Second time two, third time two, fourth time two, అంటే టూ యూనిట్స్ షిఫ్ట్ అవుతూ ఉండాలన్నమాట ఫోర్ టైమ్స్. అప్పుడు ఎంత వస్తుంది, ఎయిట్ కదా కానీ మీకు వచ్చి సరిపోయింది కదా ఆన్సర్. That's all. ఇంటూకి కూడా మనం ఎటువైపు మనం కదులుతామంటే మూవ్ అవుతామంటే ఎస్ రైట్ సైడే వెళ్తూ ఉంటాం. ఓకేనా కన్నా, ఈ విషయం కూడా మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను తల్లి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు చూసినట్టయితే ట్వంటీ ఎయిట్ మరియు ఫార్టీ సిక్స్ మధ్య ఎన్ని పూర్ణాంకాలు ఉంటాయి వచ్చి, ఎన్ని పూర్ణాంకాలు ఉంటాయంటే ఇప్పుడు సపోజ్ అన్ని కౌంట్ చేసుకోవడం అనేది కొంచెం కష్టంగానే అవుతుంది. అలా ఏదైనా పెద్దది అడగవచ్చు కదా, అప్పుడు మనం ఈజీగా ఎలా చేయాలనేది ఒకసారి చూడండి కన్నా. ఇప్పుడు త్రీ ఉంది, త్రీకి నెక్స్ట్ టెన్కి మధ్యలో ఎన్ని పూర్ణాంకాలు ఉంటాయి చెప్పండి అని అడిగాడు అనుకోండి. అప్పుడు ఆ మధ్యలో ఉండే నెంబర్స్ ఏంటి అని అడుగుతున్నాడు పూర్ణాంకాలు అంటే. ఒక అడిగితే అప్పుడు మనం ఏం చేస్తాం, four five six seven eight nine కదా, మధ్యలో ఉండేవి అవే కదా. ఎన్ని వచ్చాయి, one two three four five six. Okay, టెన్లోంచి three less ఏం చూద్దాం, ఎంత వస్తుంది, సెవెన్. ఎప్పుడు దీనికంటే అలా లెస్ చేసేసి వన్ లెస్ చేసి మన ఆన్సర్ రాయాలి. చూడండి one two three four five six అంటే ఇందులోంచి ఇది లెస్ చేసినప్పుడు సెవెన్ వస్తుంది, దాంట్లోంచి వన్ లెస్ చేసి మన ఆన్సర్ అనేది చెప్పాలి వచ్చి. ఎన్ని ఉంటాయి మధ్యలో, సిక్స్ కదా. మరి అదేవిధంగా దీనికి చేద్దాం, forty six minus twenty seven, సిక్స్టీన్లోంచి seven less చేయాలి అంతే కదా, నైన్. సిక్స్టీన్లోంచి నైన్ లెస్ చేస్తే నైన్, త్రీలోంచి టూ లెస్ చేస్తే వన్. అంటే ఇప్పుడు నేనేం చెప్పాను, మైనస్ వన్ లెస్ చేసి చెప్పాలి. అంటే ఎనిమిది ఎయిటీన్ పూర్ణ సంఖ్యలు అనేవి మధ్యలో ఉంటాయి అన్నమాట. ఎయిటీన్ పూర్ణ సంఖ్యలు మధ్యలో ఉంటాయి. ఈ చిన్న టెక్నిక్ మర్చిపోకూడదు. చాలామంది ఇందులోంచి ఇది లెస్ చేసి సెవెన్ అని చెప్పేసి అనుకుంటారు, ఇది రాంగ్. ఓకేనా, జాగ్రత్త చూసుకోండి. అందుకే ఈ బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను, త్రీది టెన్ది ఎగ్జాంపుల్ మీకు అర్థమైతే అప్పుడు దీని నుంచి చేశాను. ఓకే, క్లియర్ కదా. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు చూడండి కదా, వీటిలో ఏ పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి సంఖ్యారేఖపై కుడివైపున ఉంటుంది. ఇప్పుడు సపోజ్ చూస్తే సంఖ్యారేఖ పైన త్రీకి దానికన్నా పెద్దవన్నీ కూడా కుడివైపు ఉంటాయి చూడండి. ఓకే, అదేవిధంగా మరి సంఖ్యారేఖ పైన దీనికి ఇదే కదా కుడివైపు ఉంటుంది. ఎస్, అంటే ఫోర్ థౌజండ్ థర్టీన్కి One five six seven eight అనేది కుడివైపు ఉంటుంది అంతే కదా, కుడివైపున ఉంటుంది. ఎందుకంటే దానికంటే పెద్దవి మాత్రమే అటువైపు ఉండడం అనేది జరుగుతుంది కన్నా వచ్చి. అంటే దీనికన్నా ఇది పెద్దది కాబట్టి అదే కుడివైపున ఉండడం అని జరుగుతుంది. ఇలా కూడా అడగడానికి ఛాన్స్ ఉంది కన్నా ఏ చిన్నదైనా మీరు నేర్చుకోవలసిందే, ఇది వదిలేద్దామని కాంపిటేటివ్ ఎగ్జామ్లో కుదరదు వచ్చి, అన్నీ నేర్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ చూద్దాం. పూర్ణాంకాల్లో కనిష్ట సంఖ్య. పూర్ణాంకాల్లో కనిష్ట సంఖ్య ఏంటి చెప్పండి? ఎస్, జీరో. ఎందుకంటే మనకి ఇక్కడ చూసాం కదా ఆల్రెడీ జీరోతో స్టార్ట్ అవుతుంది అన్నాం. మరి జీరోతో స్టార్ట్ అవుతుందంటే లీస్ట్ నెంబర్ జీరో కదా, జీరోతో స్టార్ట్ అవుతుంది కాబట్టి పూర్ణాంకాల్లో లీస్ట్ నెంబర్ జీరో అనేది అవుతుంది అనమాట. ఎండింగ్ నెంబర్ అనేది not defined, గుర్తుపెట్టుకోండి. పూర్ణాంకాల్లో కానీ న్యాచురల్ నెంబర్స్లో కానీ ఎండ్ నెంబర్ అనేది ఎప్పుడు చెప్పలేం కన్నా. Okay, thank you, thank you for watching. నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. నెక్స్ట్ నా ప్రతి వీడియో కానీ మీరు చూడాలి అనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చేయడం ద్వారా నా ప్రతి వీడియో కూడా మీరు చూడగలుగుతారు కన్నా. Okay, thank you, thank you for watching.